జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆంగ్ల నూతన సంవత్సరం అయిన 2025లో ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ద్వాదశ రాశుల్లో ఐదవదైన సింహరాశి. జ్యోతిష్యం ప్రకారం సింహరాశికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. సింహరాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సరంలో కొత్త అవకాశాలతో పాటు సరికొత్త సవాళ్లను కూడా ఎదుర్కొంటారు. కెరీర్ పరంగా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఏడాది ప్రారంభంలో గురుగ్రహం దశమ స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా ఏడాది చివర్లో శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. కొత్త ఆదాయ వనరులను పొందుతారు. అనుకోని ధనలాభాలు ఉంటాయి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మానుకోవాలి. వ్యాపారపరంగా మిశ్రమ ఫలితాలు రానున్నాయి. కొత్త ప్రయోగాలు చేసేందుకు సమయం అనుకూలంగా లేదు. సమాజంలో గౌరవం లభిస్తుంది. కుటుంబ జీవితంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. సింహరాశి వారు పాటించాల్సిన పరిహారాలు: ఆదిత్య హృదయం పారాయణం చేయడం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయ సందర్శనం చేయడం, శివాభిషేకం చేయించడం, శ్రీ లక్ష్మీదేవి ఆరాధన శుభప్రదం.